నమస్తే అండి. మనం ఈరోజు గుంటూరు జిల్లా వీర్లపాలెం గ్రామంలో ఉన్నాం. రైతు బంతి తోట వేశారు. రైతు పేరు ఆదాము. ఈయన అరెకరంలో బంతి వెరైటీ, రెడ్ వెరైటీ వేశారు. దీంట్లో ఎలాంటి వెరైటీ బాగుండిద్ది, ఏ వెరైటీ అయితే రైతుకు అనుకూలంగా ఉంటుంది, దీంట్లో వచ్చే తెగుళ్ళు ఏంటి, ఏ వెరైటీ రైతుకి గిట్టుబాటుగా ఉంటుంది ఏంటి అనేది పూర్తి వివరాలు మనం ఆదాం గారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పటివరకు మన raitunesthamfamily channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి. నమస్తే అండి. ఎంత వేశారు సార్?
అర ఎకరం.
అరెకరం వేశారా? ఏ వెరైటీ వేశారు మీరు?
ఈ yellow red.
Yellow red. దీంట్లో బంతిలో ఎలాంటి వెరైటీలు ఉంటాయి నారులో?
నార్లో బిగ్ బాల్ ఉంటుంది, అష్టగంధ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు ఒక్కలు స్పీడ్ ఒకటి వచ్చింది, అది ఒకటి ఇప్పుడు అదే మేము వేసింది.
వక్లా సీడ్.
అది ఇప్పుడు వేసింది, రన్నింగ్లో ఉంది.
మీరు వక్లా సీడ్ వెరైటీ వేశారు.
అయితే అదే దిగుబడి ఎక్కువ ఇస్తుంది.
అంటే మిగతా వాటిలో ఏమన్నా తెగుళ్ళు గమనించారా, లేదంటే ఇంకేమన్నా అంటే పూలు తక్కువ రావటం గమనించారా, పువ్వు సైజు గమనించారా, ఏంటి తేడా? మీరు ఇంతకుముందు అశ్వగంధ వేసా అన్నారు, బిగ్ బాల్ వేసా అన్నారు, ఇదేం వక్లా సీడ్ వేసా అన్నారు.
అష్టగంధ బిగ్ బాల్
ఈ మూడిట్లో మీరు ఏ వెరైటీలో ఏం తేడా గమనించారు?
మామూలుగా దిగుబడి తక్కువ ఉంది. అది అష్టగంధను బిగ్ బాల్ పువ్వు అయితే ఉంటుంది కానీ దిగుబడి తక్కువ.
పువ్వు సైజు వస్తుంది.
టన్నేజ్ సైజు వచ్చింది, అది గట్టిగా ఉంటుంది పువ్వు. అష్టగంధ అనేది కొద్దిగా మెతక, ఒక్కల స్పీడే ఇప్పుడు మంచి.
వక్లా సీడ్ బాగుంది, పువ్వు ఎక్కువ కాస్తుంది, మీకు దిగుబడి బాగుండింది అంటారు.
ఎక్కువ ఎక్కువ తోట కూడా అది హైట్ పెరుగుతుంది చెట్టు. మనకి చెట్టు ఎంత పెరిగితే అంత దిగుబడి వచ్చింది.
నారు ఎక్కడ తీసుకొచ్చారు మీరు?
అంటే అది అనుకుంటున్నాం.
కుప్పంలో తెప్పించారు. అంటే మీకు డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకోవాలా, లేదంటే వాళ్ళు ట్రాన్స్పోర్ట్లో పంపిస్తారా?
వాళ్ళు పంపిస్తారు, మా వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉన్నాయి. వాళ్ళు ఫోన్ నెంబర్లు చేస్తే డబ్బు అమౌంట్లో కొట్టేస్తే పంపించారు.
మీరు వాళ్ళకి అంటే బ్యాంక్లో అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే వెళ్ళి మీకు డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి పంపిస్తారు.
వచ్చేసింది విజయవాడ బస్ స్టాండ్ వచ్చింది.
విజయవాడ బస్ స్టాండ్కి వస్తుంది, మీరు వెళ్ళి తెచ్చుకుంటారు.
మేము అక్కడి నుంచి తెచ్చుకుంటాం ఆ నెంబర్లను బట్టి.
మీకు దాంట్లో వాళ్ళు ఏం తేడా చేయరా అమౌంట్ కొట్టిన తర్వాత?
అసలు అట్లాంటివి ఏం పొరపాటు పొరపాటు ఏమి అట్ట ఏమి ఉండదు అసలు.
పొరపాటు ఏమి ఉండదు. నారు పాడవటం కానీ అలా ఏముండదు.
4 రోజులు ఉంటుంది చేలో బాక్స్లోనే
మీ బాక్స్లో ఉన్నా కూడా 4 రోజులు ఉన్నా కూడా పాడు కాదు.
పాడుగా.
ఇది ఎంత గ్యాప్ పెడతారు మీకు మొక్కకు వచ్చేటప్పటికి?
ఒకేలా మొక్కొచ్చి అడుగు పెడతాం.
నిలువు ఇలాగా
అదే 40 అంగుళాలు పెడతాం.
40 అంగుళాలు నిలువు పెడతారు. అడ్డం ఇలాగా
అడ్డం 40 అంగుళాలు, మొక్క మొక్క నిలువేమో అడుగు అడుగు పెడతాం.
అడ్డం 40 అంగుళాలు అడుగు పెడతారు. అడుగు ఇటు 40 అంగుళాలు అడ్డం వచ్చేప్పటికి ఎకరానికి మీకు ఎంత నారు పడుతుంది?
ఎకరానికి 12,000.
ఎకరానికి 12,000 నారు పడుతుంది.
12,000.
ఎంత ఖర్చు అవుతుంది నారుకు వచ్చేప్పటికి?
నారు వచ్చి ఇప్పుడు 2.5 తీసుకుంటున్నారు. అప్పుడు 12,000 అంటే 25,000 30,000 దాకా అవుతుంది.
2.5 వేల, 2.5 రూపాయలు పడుతుంది మొక్క వచ్చేప్పటికి మీకు ఇక్కడికి చేర.
10,000 వేసుకోండి, 10,000.
విత్ ట్రాన్స్పోర్ట్తో కూడా అంటే 25,000 రూపాయలు నారు ఖర్చు అవుతుంది ఎకరాకు వచ్చేప్పటికి.
నారు ఖర్చు అది.
పైన మీకు అంటే నారు నాటడానికి కానీ దుక్కులో అంటే ఎంత ఖర్చు వస్తుంది మీకు? నారు నాటడానికి ఎంత ఖర్చు వస్తుంది?
నారు నాటడానికి 10 మంది లేబర్ కూలి, 10 మంది లేబర్ కూలి.
10 మంది కూలీలు పడతారు. ఓకే. తర్వాత మీరు దీంట్లో ఎలాంటి ఎరువులు వేస్తూ ఉంటారు?
ఎలాంటి అంటే పొటాష్ ఒకటి వేస్తాం, డిఏపి 28 28 కంపల్సరీగా వేస్తాం.
మొక్క నాటిన ఎన్ని రోజులకి ఎరువు వేయాల్సిన అవసరం ఉంటుంది?
15 రోజులకి,
మొక్క నాటిన 15 రోజులకి ఎరువు వేయాల్సి ఉంటుంది.
10-12 రోజులకి ఎరువు వేసేసాం, బలం పెట్టేస్తాం.
అంటే మీరు మొక్క నాటిన తర్వాత ఎన్ని రోజులకి మనకి కాపు తీసుకోవడానికి ఉంటుంది?
మంచి 50 రోజులు పట్టింది.
50 రోజుల తర్వాత నుంచి కాపు తీసుకోవచ్చు.
50 రోజులు పట్టిద్ది. మళ్ళీ 60 రోజులు కాపు దిగిద్ది, మనకి దిగుబడి వచ్చింది.
60 రోజుల దగ్గర నుంచి 50 రోజుల నుంచి కాపు తీసుకోవచ్చు. మళ్ళీ తర్వాత 60 రోజులు మనం దిగుబడి తీసుకోవచ్చు.
60 రోజులు ఇప్పుడు 60 రోజులు అయింది.
60 రోజులు అయినా కూడా ఇంకా మొగ్గ వస్తానే ఉంది.
మొగ్గ వస్తానే ఉంది. అంటే అది ఇప్పుడు కొత్తగా వేసాం, ఇది ఇటువరకు లేదు. ఇప్పుడు ఈ సంవత్సరం
ఇంతకు ముందు వెరైటీ అయితే 2 నెలలకి అయిపోయేది మీకు,
ఆ 2 నెలలు 50 రోజులకి మామూలు కట్టర పడిపోయేది.
అయిపోయేది. ఇది కొత్త వెరైటీ అయ్యేప్పటికీ మీకు దిగుబడి ఇంకా మొగ్గ వస్తానే ఉంది.
మొగ్గ వస్తాను లేదు.
ఇంకొక నెల తీసుకోవచ్చా?
ఈ సంక్రాంతి ఈ లాస్ట్
ఇంకో 15-20 రోజులు బంతి నుంచి మీరు దిగుబడి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఇంక 2 కోతలు కోస్తామండి, అయిపోద్ది.
2 కోతలతో అయిపోతుంది. దీంట్లో మీరు ఏమన్నా తెగుళ్ళు గమనించారా?
తెగులు అంటే ఆకు ఎండిపోవటం, వడబడిపోవటం, అంటే లోపల పురుగు ఉంటుంది. ఆ పురుగు అనేది ఆ చెట్టుని తొలిసేసిద్ది, ఆ చెట్టు ఎండిపోయే అవకాశం ఉంటుంది. అయితే దానికి మామూలుగా ఇప్పుడు మందులు పై మందులు ఏంటంటే ప్రస్తుతానికి చిన్న చిన్న మందులు అంటే కొక్కలేను వాడతాం. కొక్కలేను, సాపు, ఫ్రైడ్ కంపల్సరీ ముందు చిన్న మొక్క అప్పుడు. తర్వాత ఇది వచ్చిందండి మెరిమెన్ అని, అది ఒకటి వచ్చింది. అది మంచి పూల తోటకి
పూల తోటకి పురుగుకి బాగా పనిచేస్తుంది.
పురుగు పనిచేయదు, అది తెగులు వరకు ఆపిద్ది.
తెగులు ఆపుతుంది.
మెరిమేను దాన్ని మేము మెరిమేను అంటాం. ఇంకా కొట్లు ఇంకా వేరే రకంగా అంటారు.
అదేలే.
అదే ఆలుగూడ అనేది కూడా అదేను. ప్రస్తుతానికి మెరిమేను మటుకి కంపల్సరీ.
మీరైతే మిగతా వెరైటీలతో పోల్చుకుంటే మీకు తెగుళ్ళు ఇది ఎలా అనిపించింది? కొత్త వెరైటీ వేశారు కదా, ఇది వక్లా సీడ్ అనేది మీకు కొత్త వెరైటీ. మీరు అంతకుముందు బిగ్ బాల్ వేసామన్నారు, అశ్వగంధ వేసామన్నారు. ఈ రెండింటితో పోల్చుకుంటే మీకు తెగుళ్ళు దీంట్లో ఏమన్నా అంటే తక్కువ రావటం కానీ ఎక్కువ రావటం కానీ గమనించారా?
తక్కువేనండి ఇది.
తెగుళ్ళు లేవు.
లేవు. ఇప్పుడు మేము మందులు కొట్టి 15 రోజులు అవుతుంది. దానికైతే వారానికి కొట్టేయాలి, కొట్టాల్సిందే.
వారానికి పురుగు మందు కొట్టాల్సిందే. దీనికి పురుగు కూడా రావట్లేదు,
తెగులు పురుగు కూడా తక్కువ, తెగులు కూడా తక్కువ.
తెగుళ్ళు లేవు. అయితే
చెట్టు పెరుగుతుంది. మనం పెట్టే బలాన్ని బట్టి చెట్టు కూడా మనకి మంచి
చెట్టు అంటే మిగతా వెరైటీలతో పోల్చుకుంటే ఈ వక్లా సీడ్ అనేది చెట్టు పెరగటంతో పాటు మీకు దిగుబడి ఎక్కువ వస్తుంది, ఎక్కువ రోజులు నిలబడుతుంది, తెగుళ్ళు తట్టుకోగలుగుతుంది.
దిగుబడి కూడా వస్తుంది. ఓకే, అదే ఇంత
అంతే కదా?
ఇంకా వీటిలో మీరు ఏమన్నా గమనించారా? అంటే అంత ముందు మొక్కలతో పోల్చుకుంటే దీంట్లో ఏమన్నా తేడాలు ఏమన్నా?
ఇంకేం లేదా, ఇదే బెటర్. రైతుకి లాభం వచ్చేది ఇదే. ఇంకేది వేసినా నష్టపోతాడు రైతు.
రైతుకి మీకు పంట మొత్తం పూర్తి అయ్యేప్పటికీ రైతుకి ఏమన్నా ఎక్కువ ఎంత అమౌంట్ మిగిలొచ్చు అంటారు?
ప్రస్తుతానికి 7 డౌన్లో నడిచింది. ప్రస్తుతానికి ఒక 50,000, అర ఎకరానికి 1,00,000 రూపాయల కంటే ఎక్కువ రాదు.
ఓ 1,00,000 రూపాయలు అరెకరానికి మిగులుతాయి.
అంతే.
అయితే అంటే ఖర్చులు పోను.
అంతే.
మిగతా పంటలు ఉంటాయి కదా మనకి, వేరే మొక్కజొన్న కానీ మినుము కానీ, వీటితో పోల్చుకుంటే మనం పూల తోటలు వేసుకోవటం పర్వాలేదండి, మంచిదే అంటారా?
పర్వాలేదు, పర్వాలేదు, మంచిది. నేను ఇంక ఇది కాక ఇంకొక ఎకరం వేసాను, అది మొక్క.
ఇంకో ఎకరం బంతి తోట వేసారు.
అది మొక్క, అది ఇప్పుడు రాదు, ఈ నెలాఖరులో వచ్చింది.
అంటే మిగతా పంటలు కన్నా కూడా ఇది పూల తోటలు వేసుకో చాకరీ ఎక్కువ ఉంటుందా?
అందరూ చేయలేరు అండి ఇది, అందరు చేయలేరు. ఇప్పుడు మేము భార్యాభర్తలు అంటే కబాబు కోసేసుకుంటున్నాం. మాకు ఇప్పుడు మీరు నుంచున్న మాకు గ్యాప్ వచ్చేస్తుంది, కోయాల్సిందే.
డైలీ కొయ్యాల్సిందే. డైలీ కోస్తే రైతుకి బాగానే. మార్కెటింగ్ ఎలా ఉంటుందండి?
మార్కెట్ ఒక గంటలో మారిద్ది, గంటలో పెరిగి
ఏంటి ఒక్క రోజులోనే?
చెప్పలేము. ఒక్క గంటలోనే మారిద్ది, గంటలోనే పెరిగిపోద్ది.
రైతుకి సుమారుగా ఇంత లీస్ట్ రేటు ఇంత ఉంటే గిట్టుబాటు అయిద్ది అంటే ఎంత ఉండొచ్చు అంటారు?
50 రూపాయలు,
50 రూపాయలు మినిమం ఉంటే గిట్టుబాటు అవుతుంది.
50-40 రూపాయలు కంపల్సరీగా ఉంటేనే ఉండాలి,
40 రూపాయలు అన్నా కనీసం ఉండాలి. అప్పుడు కోత కూలి కానీ రైతుకి కానీ అన్నిటికీ గిట్టుబాటు అవుతుంది.
గిట్టుబాటు అయింది. లేకపోతే దండగా.
మామూలుగా యావరేజ్ మీకు ఈ సంవత్సరం ఎంత అనిపించింది? ఎంత రేటు కలిసింది మీకు? అంటే హైయెస్ట్ రేట్
40-50 రూపాయలు, 50 రూపాయలు, 50 ఎంత
హైయెస్ట్ రేట్ హైయెస్ట్ రేట్ 50 వచ్చింది. ఇంకా రేట్ ఎక్కువ ఉంటే మీకు ఎక్కువ డబ్బులు వచ్చే,
పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం సగానికి సగం తక్కువ రేటు.
తక్కువ రేటు. ఎందుకని అంటే మనకి
రైతులు ఎక్కువగా వేసారు పొలాలు, ఎక్కువ మాడాలన్నా
ఎక్కువ వేయటం మూలంగా మీకు రేటు తక్కువ వచ్చింది. ఇంకా అంతేగాని ముహూర్తాలు అలాంటిది.
అట్లాంటి ఏమీ లేదు,
ఓకే.
మంచి లాభమేనా సరే
ఇదండి మన రైతు ఆదం గారు చెప్పేది ఏంటంటే, రైతులు పని చేసుకోగలిగితేనే ఇలాంటి పూల తోటలోకి రావాలని చెప్తున్నారు.
అంటాడు.
పని చేసుకోలేని వాళ్ళు అయితే వేరే వెరైటీలు అరటిలో ఇలాంటివి చేసుకోవాలని చెప్తున్నారు. ఇది డైలీ పని ఉంటుందని చెప్తున్నారు. రైతు ఏంటంటే అశ్వగంధ,
ఒక్కరు బిగ్ బాల్.
ఇంకోటి ఏంది బిగ్ బాల్ అశ్వగంధ ఇంతకుముందు వెరైటీలు వేసే అన్నారు. తర్వాత వాటి నుంచి తర్వాత ఇది కొత్తగా వచ్చిన వక్లా సీడ్ వేసే అన్నారు. ఇదైతే రైతుకి తెగుళ్ళు తట్టుకోవటంలో కానీ, రైతుకి మామూలుగా 50 రోజులకి అంతకుముందు ఐబాల్ అయిపోయేదంట. ఇది వచ్చేసి దాదాపుగా 2 నెలలు అయినా కూడా ఇంకా కాపు మొగ్గ వస్తానే ఉంది. ఇంకొక 10 రోజులు 20 రోజులు దిగుబడి ఎక్కువ తీసుకునే అవకాశం కూడా ఉండిందని చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే దిగుబడి కూడా బాగా వచ్చిందని చెప్తున్నారు. 50 రూపాయలు మాత్రమే ఈ రోజు ఈ సంవత్సరం హైయెస్ట్ రేటు వెళ్ళిందని చెప్తున్నారు. ఇంకా రేటు ఉంటే ఎక్కువ మిగిలిద్దని చెప్తున్నారు. ఇది ఇప్పుడున్న పరిస్థితులు అయితే రాకడానికి ఒక 1,00,000 రూపాయల దాకా మిగలొచ్చు అని చెప్తున్నారు. ఇది ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటివరకు మన raitu nestham family channel subscribe చేయకపోయినట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి.